ఒరే అప్పరా, చిన్న టాలల్లో చేప దింపేశారా?
హాయ్. చేసామండి,
మరి ఆ పెద్ద టాలల్లో రొయ్యలు దించి కోల్డ్ స్టోరేజీకి తోలేరా?
తోలేమండి.
ఎయిటేజ్ ఏమాత్రం వచ్చింది?
ఎనిమిది టన్నులండి అమ్మాయి గారండి.
ఏంటమ్మా పూర్తిగా దీన్ని నీడపొట్ట నిద్రకి నీసు కంపులోకి వచ్చావేంటి?
జీవితం అంటే అసహ్యం పుట్టి. ఒరే అప్పారావు, ఇక్కడ దూకితే చచ్చిపోతారా?
అయ్యి బాబు అయ్యి బాబా, ఏదమ్మా మరి ఇరవైలో అరవై మాటలు మాట్లాడేస్తున్నావు. నేను చూస్తుంటే నాకేదో డౌటింగ్ వచ్చేస్తుంది. కొంప తీసి ఎవడన్నా ఏమన్నా కూసాడా?
అవును కూశాడు.
ఎవడా మట్టి ముగ్గురులో మట్టగిరసగాడు?
చిట్టిబాబు
ఓ సాయదవా ఏమన్నాడు?
నన్ను పెళ్లి చేసుకోనన్నాడు.
అబ్బా ఎంత గొప్ప మాట అన్నాడమ్మా.
నా బాధ నీకు సంతోషంగా ఉందా?
శనిగాడు వదిలిపోయాడని సంకలు గుద్దుకోకు ఫీల్ అయిపోతావేటమ్మా.
నా ఫీలింగ్ నీకు తెలియదు డాడీ. నా మనసు ఎప్పుడో ఆయనకి ఇచ్చేశాను.
తూనా బొడ్డు అనుకుని తీసేసుకోమ్మా.
తీసేసుకోవడానికి అది
ఎరివిచ్చిన గొలుసు కాదు వలసిచ్చిన మనస్సు అంటావు. చూడమ్మా, తాసుపోవని చూసి మలుగుపోవనుకుంటున్నావు. అనుభవమే చెబుతున్నాను విను, లేదా
నా ఆస్తిలో పిత్త పరికి కూడా నీకు ఇవ్వను. కట్టుబట్టలతో గడప దాటాల్సి ఉంటుంది అనేగా నువ్వు చెప్పేది. కట్టుబట్టలతో కాదు, అవసరమైతే కట్టుకున్న బట్టలు కూడా విప్పేసి మరీ వెళ్ళిపోతాను.
ఆవేశపడిపోకమ్మా. జీవితం అంటే
ఏమిటో తెలియని చాక్ పిల్లని, నల్లనివన్నీ కొంగలు తెల్లనివన్నీ కాకులు అనుకునే అమాయకురాల్ని కదా. చూడయ్యా, నువ్వెన్ని చెప్పినా నన్ను వినదలుచుకోలేదు. నేను జీవిస్తే
అతనితోనే జీవిస్తాను, లేదా అలా కొండ మీద నుంచి వెళ్ళి సముద్రంలో దూకి చచ్చిపోతాను అంటావు, అంతేనా?
అవును,
ఇదే నీ చివరి ఆఖరి డెసిషనా?
ఎస్, డబుల్ ఎస్, రెండు వందల పర్సెంట్.
కన్ఫర్మేషనా? వంద పర్సెంటా? ఎలస ముదిరి పులస అయిందన్నమాట. సరే, నువ్వు అంత డెసిషన్ కన్ఫర్మేషన్ తీసుకున్నా కాదనేది ఏముంది. ఒరే పుల్లారావు, కారుది రామా దిగు.
మాస్టారు
ఏమిటి డాడీ ఇక్కడికి తీసుకొచ్చావు?
చెబుతాను చెబుతాను దిగు. అదిగో అల్లక్కడికి చూడమ్మా, అక్కడ లోతు ఎక్కువగానే ఉంటుంది.
అయితే ఏం చేయమంటావు?
నువ్వే చెప్పి ఏం చేయమంటావా? నీ మటుకు నువ్వు దూకేస్తావా లేకపోతే నన్ను దూసేయమంటావా?
నాన్న
నువ్వే కదమ్మా అన్నావు జీవిత ఆడుతూనే జీవిస్తాను లేకపోతే సత్తాను అని.
అంటే నన్ను చచ్చిపోమంటావా?
చెబుతాను చెబుతాను, నువ్వు అడిగింది చెబుతాను, జరిగింది జరిగిందని చెబుతాను, జరగంది జరగదని చెబుతాను, పాలు తెలుపని చెబుతాను, బొగ్గు నలుపని చెబుతాను, ఎండొత్తే పగలని చెబుతాను, చీకటైతే రేత్రని చెబుతాను.
ఇది బాటా చెప్పని చెబుతాను, దీన్ని కొడితే పళ్ళు రాలిపోతాయని చెబుతాను, మెడచ్చుకు దోశానంటే చస్తావని చెబుతాను.
అదిటి బాబు.
మరి లేకపోతే ఏంటో ఎదవసోది? ముందు నాకు రాజయోగం ఉందో లేదో అది చెప్పు.
జాతకాలు నమ్ముకుని బతికే ఇలాంటి సోంబేర్నాయాలను కట్టుకుని రోజు సచ్చి కంటే ఓసారే కాలంలో దూకి సావడం మంచిది.
నాన్న,
ఆ లేకుండా నువ్వు నిజంగా బతకలేనంటే నాకేం అభ్యంతరం లేదు, చచ్చిపో. నేను మూడు అంకెలు లెక్కెడతాను. ఈలోగా నువ్వు బతకదలుచుకుంటే డోర్ తీసుకుని కారు ఎక్కు, సావదలుచుకుంటే కళ్ళు మూసుకుని కాలంలో దూకేయి. లెక్కెట్టేస్తున్నాను. లాభం ఒకటి, రెండు, మూడు.
మాస్టారు, ఎందుకంటే రమ్మమ్మ గారు దూకేశారండి బాబు.
నేను తమాషాగా అంటే నువ్వు నిజంగానే దూకేశావా?
ఇప్పుడే అందిన తాజా వార్త, విశాఖపట్నానికి చెందిన ప్రముఖ నీచు వ్యాపారవేత్త శ్రీ రొయ్యల నాయుడు గారి ఏకైక కుమార్తె కుమారి Rambha కాలువలో దూకి ఆత్మహత్య చేసుకున్నారు.
రేయ్, నా కూతురు చచ్చిపోతే నీకు అంత ఆనందంగా ఉందా?
అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, చచ్చిపోతానండి బాబాయ్.
ఇంక లైఫ్ లో ఎప్పుడు నవ్వనని ఏడుస్తూ సావు.
లైఫ్ లో ఇంకెప్పుడు నవ్వనండి బాబాయ్.
ఎళ్ళు, నువ్వు సచ్చైనా సరే నా కూతుర్ని కాపాడే సత్తే నేను బతకలేను. బేగెళ్ళు.
అమ్మాయి గారు, అమ్మాయి గారు, అయ్య బాబాయ్, అమ్మాయి గారు, ఆ అమ్మాయి గారు, అమ్మాయి గారు, అయ్యో అమ్మాయి గారు, మన అమ్మాయి గారండి.
ఏమైంది? మన అమ్మాయి గారే.
అదేనండి మన అమ్మాయి గారు.
మన అమ్మాయి గారికి ఏమైందిరా? పోయిందా?
లేదండి, బ్రతికే ఉన్నారండి. కొడతారంటండి.
నా కూతురు బతికితే నువ్వెందుకురా ఏడుస్తావు?
ఐదు నిమిషాల క్రితం ఏమన్నారు? నవ్వితే చంపేస్తారన్నారు. ఏడు మొదలు పెట్టాను, ఇప్పుడు ఏడిస్తే చంపేస్తారంటున్నారు.
చేస్తున్నారు మీ అమ్మాయి ఎక్కడ?
నాన్న, నీ కళ్ళలో నీళ్ళ?
నేను కసాయుణ్ణి కాదమ్మా, కన్ను తండ్రిని. ఏమా ఆ కుర్రోని నేను కాదన్నాన్ని అయ్యను ఒంటరిని చేసి వెళ్ళిపోతారనుకున్నావా? జీవితంలో నేను చాలా కట్టాలు పడి పైకి వచ్చినాడమ్మా. కట్టాలన్నీ నాతో పాటు సమానంగా పంచుకుని సుఖాలు మాత్రం నాకు వదిలేసి నిన్న చేతుల్లో ఎట్టి వెళ్ళిపోయింది మీ అమ్మ. అది దేవత. దాన్ని నీలో చూసుకుంటా నీకు పాలట్టి గోరు ముద్దలెట్టి గుండెల మీద పెట్టి పెంచుకున్నది ఈ గుండెల మీద తన్నీసి వెళ్ళిపోవడానికమ్మా. పసిమొగ్గ నువ్వు, పండుటాకు నేను. నిన్ను పువ్వుని చేసి నేను నవ్వుతూ రాలిపోవాలి కానీ ఇదేటమ్మా? అసలు నువ్వు లేకుండా నేను బతకగలను ఎలాగనుకున్నావు తల్లి, ఎలాగనుకున్నావు?
నాన్న, నువ్వంటే నాకెంత ఇష్టమో నీకు తెలీదా? అదేంటో ఆయనంటే కూడా నీ మీద ఉన్నంత ఇష్టం పెరిగిపోయింది నాన్న. అయ్యా, నాకు ఆ అబ్బాయినిచ్చి పెళ్లి చేయవా? కాదనకయ్యా.
నువ్వు ఎప్పుడు ఏదడిగినా కాదనలేదు. ఈ ఒక్కటే కాదనాలి అనుకున్నాను, కానీ అలా అనుకున్నా కాళ్ళు చేతులు కట్టి పడేసావు. సరే అలాగే అలాగే చేస్తానమ్మా.
ఎలా చేస్తావు? ఆయనంటే నాకు ఇష్టం గాని నేనంటే ఆయనకి ఇష్టం లేదుగా.
ఈ రొయ్యల నాయుడు గేలం వేశాడంటే ఆడేంటి, ఆడు బాబైనా పడాల్సిందే, ఇష్టపడాల్సిందే.
పుహార్ పుహార్.
కుస్తా పహార్, కుస్తా పహార్.
మీరు
మిస్టర్ అడ్డు పుల్లారావు, ఈయన
మీ పనివాడు గెటప్ చెప్తుంది కదా.
చూసారా, మీరు నా పనివాడు అనుకుంటున్నారు.
ఛ, నిజమా?
ఆ చచ్చా, అబద్ధం. మిస్టర్ పూంపహార్ గారు ఆయన కాదు, నేనే వారి పనివాణ్ణి. ఆయన రొయ్యల నాయుడు గారు పెద్ద కోటీశ్వరుడు.
అలాగా, ఏంటిలా వచ్చారు?
చెప్పు.
మీ కండలు కసకస కసకస కోసేసి రొయ్యలకి పీతలకి డిన్నర్ చేద్దామని.
ఓరి నాయను, నేనేమంత పుంపుహార చేశాను?
శుభ్రమైన కుర్రోళ్ళకి తప్పుడు జాతకాలు చెప్పి జనాన్ని రాంగ్ రూట్ అట్టించడం తప్పు కాదా?
నేనేమన్నా పట్టించాను?
అటుకులు సిట్టి బాబు గారిని ఆడికి రాజయోగం ఉందని మంత్రి యోగం ఉందని సొల్లు కబులు చెప్పావు. అది నమ్మి ఆడి పని పాట మానేసి ఊరకుక్కలా ఊరు మీద తిరుగుతున్నాడు.
తిరుగుతాడు మరి, గ్రహచారం. బుధుడు శుక్రుడు పుంపుహార అవగానే కుర్రాడు గుర్రం ఎక్కుతాడు. చక్రం స్పష్టంగా చెప్తోంది.
ఛ, నిజమా?
అది కత్తండి బాబు, తెగుతుంది.
అవును తెగుతుంది. తరిమిల మీరు మరణిస్తారు. మీ మృతదేహాన్ని శ్మశాన వాటికి తరలించి నిప్పంటిస్తారు.
ఇదేం పుంపుహారండి బాబు, నన్ను చంపడం దేనికి?
వద్దా? అయితే మాయగారు చెప్పినట్టు చెయ్యి.
ఏం చేయాలి?
మా అమ్మాయి జాతకం నేను చెప్పినట్టు రాయాలి.
మీ అమ్మాయి జాతకం శాస్త్రం చెప్పినట్టు రాయాలి కానీ మీరు చెప్పినట్టు రాయటం ఏమిటి?
అదంతే, లేకపోతే చెప్పు. ఈ బుజ్జిమోడిని రక్తం రుచి చూడాలి, చాలా ముచ్చట పడిపోతుంది.
వద్దు.
అది అది అవును రే, నువ్వు వారపొలాలు రాస్తుంటావు ఏ బుక్లోను?
అయ్యో బాబోయ్, ఇదిగో ఈ మంగళసూత్రాలు ఏంటయ్యా?
రొయ్యల నాయుడు గారు అమ్మాయి గారు స్వయంవరం ప్రకటించారు కదండి, ఓకే అంటే తాళి కట్టేద్దామని.
అంటే ఇప్పుడు మీరందరూ కలిసి ఎక్కడికి?
అమ్మాయిని చూడటానికి.
ఆహా, అమ్మాయిని చూడ్డానికా? మరి వీళ్ళందరూ సర్కస్ చూడటానికి అనుకున్నావా? ఎలా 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 ఎలా? ఏంట్రా నువ్వు కూడా పెళ్లి చేసుకుందామనే?
కాదండి, మా నాన్న మా అమ్మతో దెబ్బలాడుతున్నాడండి. కాసేపట్లో తెగదింపులు చేసుకుని వచ్చేస్తానన్నాడండి. అందాక నన్ను క్యూలో నిలబడమన్నారండి.
ఆహా, అరే నువ్వెక్కడికి రే? స్వయంవరానికేనా? కొట్టారంటే గుత్తి గులాబ్ జామ్ అయిపోద్ది. తయారుగా వచ్చిందేసరికి ప్రతివాడు ఊపుకుంటూ వచ్చేస్తాడు. ఎలా ఎలా ఎలా?
సయ్యకు.